Hello viewers, welcome to my channel Ruchula harivillu మన వంటిల్లు. ఈరోజు మనం ఎండు చేపల కర్రీ చేసుకుంటున్నామండి. చేపల్ని తలా తోక తీసేసి నానబెట్టి వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకుందాము. ఆనియన్స్ వేసుకోవాలి. ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలి. మిర్చి ముక్కలు వేసుకుందాం. వీటిని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఎండు చేపలు వేసుకుందామండి. వాటిని కూడా ఆయిల్లో మగ్గనివ్వాలి. చేపలు వేగినాయండి ఆయిల్లో. ఇప్పుడు సాంబార్ కారం వేసుకోవాలి. సాల్ట్ వేసుకోవాలి. ముక్కలు వేసుకోవాలి. కారం వేసుకోవాలి. టూ స్పూన్స్ కారం. పండు నానబెట్టుకొని మెత్తగా బిసికి ఆ గుజ్జు వేసుకోవాలి. ఈ మసాలాన్నీ చేపలకు పట్టినాయి. ఇప్పుడు చింతపండు గుజ్జు వేసుకుందాం. దీంట్లో కొంచెం వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని ఇప్పుడు మూత పెట్టుకోవాలి, ఉడికించుకోవాలి. లిడ్ ఓపెన్ చేసి చూద్దాము. ఉడికిపోయింది. కొంచెం దగ్గరికి పడనివ్వాలి. కర్రీ అయిపోయింది. ఇప్పుడు డిష్ అవుట్ చేసుకుందామండి. డిష్ అవుట్ చేసుకుందాం. ఎండు చేపల పులుసు రెడీ అయింది. మీకు నచ్చితే ఈ వీడియో షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం.